జంట హత్యల కేసులో పిన్నెల్లి సోదరులకు ఎదురు దెబ్బ. సుప్రీంకోర్టు నుంచి బెయిల్ మంజూరు చేసుకుని మమ్మల్ని ఎవడేం పీకలేడు, మాదే రాబోయే 30 ఏళ్ళు ప్రభుత్వం, మేము ఏది చెప్తే అదే శాసనం అన్నట్టు విర్రవీగి లోపలికి ఎలక్షన్ కమిషన్ లోపలికి వెళ్ళి కూడా ఈవీఎంలు పగలగొట్టి జంట హత్యల కేసులో మేము చేసిన ప్రూఫ్ ఏముంది, ఆడు ఎలాగో చేస్తే మాకెలా తెలుస్తుంది, మేము చెప్పిన ప్రూఫ్ ఉందా చూపించండి. సినిమాలో విలన్స్ అడుగుతారు కదా, అట్లా మాట్లాడిన వాళ్ళు ఒక్కసారిగా ఆ జంట హత్యల కేసు సంబంధించి ఎదురు దెబ్బ ఏంటంటే, ముందస్తు బెయిల్ నిరాకరించిన సుప్రీంకోర్టు, గతంలో ఇచ్చిన మధ్యంతర ఉపశమనం రద్దు, 2 వారాల్లోగా లొంగిపోవాలని ఆదేశం. మళ్ళీ అది కూడా రిక్వెస్ట్, మరి ఎందుకు అంత పోటుగా, మేము తప్పు చేయలేదు మేము లొంగిపోతానొచ్చు కదా, మాకు 2 వారాలు గడువు ఉండండి రిక్వెస్ట్ చేసుకున్నారంట. సరే, పోలీస్ వ్యవస్థ నిందితులకు అండగా ఉంటోందని వ్యాఖ్య. వీళ్ళ తలుపుల లాయర్ ఎవరైతే ఉన్నారో నిన్న సుప్రీంకోర్టులో వాదించినప్పుడు కేసు డైరీ చూపించారట. ఆ రిపోర్ట్స్ పోలీసులు ఎఫ్ఐఆర్ చేసిన రిపోర్ట్స్ అన్ని చూపించారంట. ఒక్కసారి సుప్రీంకోర్టుకి ఎవరైతే ప్రభుత్వం తరపున వాదించే లాయర్ ఎవరైతే ఉన్నారో, సిట్ తరపున లాయరు, వాడికి అవాక్య, అరే పోలీసుల దగ్గర గోప్యంగా ఉండాల్సిన కేసు డైరీ కానీ ఈ పత్రాలు కానీ మీ చేతికి ఎలా వచ్చాయి అంటే, వ్యవస్థని పోలీసుల్ని కూడా ఇన్ఫ్లుయెన్స్ చేసేంత దమ్ము కెపాసిటీ మీలో ఉన్నాయా? మీరు ఎంతమందిని మభ్యపెట్టారు, ఎంతమందిని మాయ చేశారు, ఎంతమందిని భయపెట్టి తీసుకొచ్చారు అనే కోణంలో ఆలోచించి ఒక్కసారి ధర్మాసనం కూడా అవాక్కయిందంట. అంటే వీళ్ళకి అంటే కనీసం అరే అలా చూపిస్తే మనమే కదరా ఇరుక్కుపోతాం అనే ఒక చిన్న లాజిక్ అయినా ఉండొద్దా? ఓపెన్ అంటే మా రేంజ్ ఇదిరా అని చెప్పుకోవడానికి గొప్పలకు పోయి ఉంటారు, బుక్ అయిపోయారు. అలాంటప్పుడు లొంగుబాటుకు గడువెందుకంటూ తీవ్ర ఆక్షేపణ. శక్తివంతులైన మిమ్మల్ని అరెస్ట్ చేయరని మీకు తెలుసు, అంటే మీకు బాగా డబ్బు ఇది గర్వం ఉంది, మిమ్మల్ని ఏం చేయలేరని మీరు విర్రవీగుతున్నారు, సో మిమ్మల్ని అరెస్ట్ చేయరని మీకు తెలుసు, అలాంటప్పుడు లొంగుబాటుకు గడువెందుకు అడుగుతున్నారని తీవ్రంగా ఆక్షేపించింది. ఇక్కడ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు అలాగే పిన్నెల్లి వెంకటరామరెడ్డి గారి ఫోటోలు మనం ఇక్కడ స్క్రీన్పై చూడొచ్చు. ఇట్లాంటివి రోజుకు ఒక అంశము మాజీ మంత్రులు కానీ గత ప్రభుత్వం పనిచేసి నోటుకొచ్చినట్టుగా మాట్లాడే నాయకులు వ్యవహారాలు ఒక్కొక్కటిగా వాళ్ళ చిట్టా బయటకు వస్తున్నాయి. ఇవి ప్రభుత్వం కక్ష సాధింపు అని కూడా అనొచ్చు. నిజంగా కక్ష సాధింపు అయితే ఆల్రెడీ 18 నెలలు అవుతుంది గవర్నమెంట్ వచ్చి ఈ Andhra Pradesh లో, ఇపాటికే సగం జైలు ఫుల్ అయిపోవాలి. అలా కాకుండా ఏవేవైతే అవకతవకలను ఒక్కొక్క పాపం వీళ్ళు కూడా అవకతవకలు చేయడానికి తప్పు నాకైతే తప్పు అనిపించట్లేదు. ఎందుకంటే వీళ్ళు మరొక అభివృద్ధి లేదు, ఒక డెవలప్మెంట్ ఉంటే వాళ్ళ దాంట్లో ఆ కంపెనీలోనో షేరో లేదా ఈ కంపెనీలో కమిషనో ఏదో తీసుకునేవారేమో, అదేదీ లేదు కాబట్టి ఇలాంటి అవినీతులు ఏవో చేసుకోవాలిగా, ఇలాంటి ఏవో అంబర్ ఫిట్టింగ్లు చేసుకోవాలిగా, లేకపోతే మళ్ళీ ఎలక్షన్కి ఎలా పోటీ చేయగలుగుతారు? సో ఇట్లా గత ప్రభుత్వ హయాంలో ఎవరెవరైతే చాలా విచిత్రంగా ప్రవర్తించారో వాళ్ళందరూ కూడా ఈ విధమైన కేసులు ఇరుక్కుంటూనే ఉన్నారు. వాళ్ళందరూ వాళ్ళ భార్యలు మళ్ళీ ప్రెస్ మీట్ ముందు పెట్టి ఇది అన్యాయం చెప్పి ఏడ్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. వాళ్ళు చేసినవి చూస్తే వాళ్ళ భార్యలు అసలు ప్రెస్ ముందుకు వచ్చి ఈ విధమైన వ్యాఖ్యలు చేయరు. ఎందుకంటే రీసెంట్గా ఒక మాజీ మంత్రి అరెస్ట్ నేపథ్యంలో అతని భార్య వచ్చి ఆ ప్రభుత్వం మీద శాపనార్థాలు పెట్టింది. ఇంకొక మాజీ మంత్రి విషయంలో కూడా కబ్జాలు రాయుడు ఆయన విషయం కూడా వాళ్ళ భార్య వచ్చి నా బిడ్డ అమాయకుడు, నా భర్త అమాయకుడు అన్నట్టుగా స్టేట్మెంట్స్ ఇచ్చారు. అమ్మా, మీరు జాగ్రత్తగా ఉండండి, మీరు ఒకసారి స్టేట్మెంట్స్ ఇచ్చే ముందు చరిత్ర తెలుసుకొని స్టేట్మెంట్ ఇవ్వండి అనేది అక్కడ సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్న అంశం.